హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి వీడియో, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు అందరూ కూడా టెర్రస్ గార్డెన్లో పసుపును పండించేస్తున్నారు కదా బాగా, it's a good thing అండి. అయితే నేను ఈరోజు పసుపు యొక్క ఔషధ విలువలు, ఎలా పసుపు మన బాడీని అబ్జార్బ్ చేసుకుంటుంది, అసలు పసుపులో ఉన్న ఔషధ గుణాలు ఏంటి, అవి మనం ఎంత మోతాదులో ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ నేను పసుపులో అసలు ఏముంది, ఎలా ఉంటుంది, పసుపులో ఉండే పసుపుని పసుపు కలర్లో ఉండే కెమికల్ కుర్క్యూమిన్ అండి. ఈ కుర్క్యూమిన్ అనేది ఎంత ఎక్కువగా ఉంది అని మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఆ పసుపు ఎంత థిక్ కలర్లో, అంటే ఎంత ముదురు పసుపు పచ్చని రంగులో ఉంటే అంత కుర్క్యూమిన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్, పసుపుని ఎందుకు బాయిల్ చేస్తాం? పసుపుని బాయిల్ చేయడం వల్ల కుర్క్యూమిన్ లెవెల్స్ యొక్క పర్సంటేజ్ శాతం పెరుగుతుందండి పసుపులో. దాని గురించి పసుపుని వాటర్లో బాయిల్ చేస్తారనమాట. అలా బాయిల్ చేసి ఆరబెట్టి ఆడించిన పసుపుని మనము ఎలా తీసుకుంటే మన బాడీ అబ్జార్బ్ చేసుకుంటుందంటే, వేడి నీళ్ళల్లో తీసుకోవడం వల్ల మన పసుపు మన బాడీలోకి అబ్జార్బ్ అవ్వదండి. కొన్ని విటమిన్స్ కూడా వాటర్ సాల్యుబుల్ అంటే నీటిలో కరిగేవి ఉంటాయి, క్రొవ్వులో కరిగేవి కూడా ఉంటాయి. అలా క్రొవ్వులో కరిగే విటమిన్లో ముఖ్యంగా ఉండేది విటమిన్ డి. అలాగే పసుపు కూడా క్రొవ్వు పదార్థాల్లోనే కరుగుతుందండి. క్రొవ్వు పదార్థాలు అంటే ఆయిల్స్, ఫ్యాట్స్ అన్నమాట. మనము పసుపు బాడీ అబ్జార్బ్ చేసుకునే విధంగా మనం తినాలి అంటే పసుపుని నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పసుపు బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది. పాలల్లో కూడా తీసుకోవచ్చు, కానీ వేడి నీళ్ళల్లో పసుపు కలుపుకుని తాగడం వల్ల బాడీ అబ్జార్బ్ చేసుకోలేదండి. అది ఎలా వెళ్తుందో అలాగే కిందకి కూడా వచ్చేస్తుంది అనమాట బయటికి. అంతేకాని బాడీ అబ్జార్బ్ చేసుకుని దాని యొక్క ఔషధ విలువలు మన బాడీకి పట్టించదు. సో ఎవరైతే పసుపు తీసుకుంటున్నారో వారిని వేడి పాలలో కానీ నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ తీసుకోండి, మంచి ఎఫెక్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్, పసుపు ఎలాంటి గుణాలు కలిగి ఉన్నది? Antiseptic, antibiotic, antibacterial, antifungal, anti inflammatory and oxidants. ఇన్ని రకాల పదార్థాలు కుర్క్యూమిన్లో ఉన్నాయండి. అంటే యాంటీసెప్టిక్ అంటే ఏదైనా గాయం తగిలినప్పుడు ముందు పసుపు వేసేస్తాం కదా, అంటే ఎలాంటి వాతాలు రాకుండా అన్నమాట. టెట్వాక్ ఇంజెక్షన్ ఎలా చేయించుకుంటున్నామో అంత ఎఫెక్ట్ అన్నమాట. అంతేకాకుండా బ్యాక్టీరియాని రాకుండా చేస్తుంది, ఫంగస్ని కూడా రాకుండా చేస్తుంది. సో మనకి కోల్డ్, కఫ్ ఇలాంటివన్నీ కన్నీ బ్యాక్టీరియా అండ్ వైరస్ వల్లే వస్తాయి కాబట్టి కోల్డ్ కఫ్ వచ్చినప్పుడు వేడి పాలల్లో ఒక స్పూన్ పసుపు వేసేస్తే చాలా మంచి గుణం ఉంటుందండి. అండ్ ఇంకా పసుపు సౌందర్య సాధనంగా కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఎందుకు అంటే ఈ పసుపుని ఆయిల్లో అంటే పాలల్లో కానీ మేగడలో కానీ కలిపి మొహానికి రాసుకుంటే ముఖ వర్చస్ పెరుగుతుంది, ఫేషియల్ హెయిర్ ఎలాంటిది ఏమైనా ఉంటే నెమ్మదిగా తగ్గిపోతుంది, పిగ్మెంటేషన్ పోతుంది. ముఖ్యంగా సన్ ట్యాన్ అంటే సూర్యరశ్మి వల్ల పాడయ్యే చర్మాన్ని కూడా రక్షిస్తుందన్నమాట. ఇట్లా పసుపు మాస్క్ వేసుకోవడం వల్ల, మేగడ పాల మేగడలో కలిపి వేసుకోవడం వల్ల మన బాడీ, మన స్కిన్ యొక్క బ్రైట్నెస్ పెరుగుతుంది. అండ్ సన్ యొక్క సన్ స్కాన్ కానీ అల్ట్రావైలెట్ రేస్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట. అందుకనే చాలా సౌందర్య సాధనాలలో ఈ పసుపుని వాడడం జరుగుతుంది. అండ్ ఇవన్నీ నేను మీకు చెప్పాలని చాలా రీసెర్చ్ చేసి ఫైండ్ అవుట్ చేశానండి. కావాలంటే మీరు కూడా టెస్ట్ చేసుకోవచ్చు. అండ్ పసుపు ఇంకా ముఖ్యమైనది ఏంటి అంటే పసుపుని మనం three hundred M G every day అంటే ప్రతిరోజు మూడు వందల మిల్లీగ్రాములు కొబ్బరి నూనెలో కానీ ఆవు నెయ్యిలో కానీ కలిపి తీసుకుంటే ఆర్థరైటిస్ అంటే జాయింట్ పెయిన్స్ ఎక్కడున్నా సరే ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇలాంటివన్నీ తగ్గుతాయండి. ఎలా తీసుకోవాలి అంటే three hundred M G for three months, మూడు నెలల పాటు మూడు వందల మిల్లీగ్రాముల పసుపుని అంటే ఒక స్పూన్ పసుపుని కొబ్బరి నూనెలో కలిపి కానీ ఆవు నెయ్యిలో కలిపి కానీ నెయ్యిలో కలిపి కానీ మనం తీసుకుంటే, పరగడుపుని తీసుకుంటే ఇంకా చాలా మంచిది. బాడీ అబ్జార్బ్ చేసుకుని ఆర్థరైటిస్ అంటే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయండి. ఇవన్నీ కూడా నేను రీసెర్చ్ చేసి ఫైండ్ అవుట్ చేసిన ఫ్యాక్ట్స్ అండి. మీరు టెస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇన్ని ఔషధ గుణాలున్న పసుపు అండ్ ఇలాంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పసుపుని మిరియాలతో కలిపి తీసుకుంటే దాని ఎఫెక్ట్ ఇంకా చాలా పెరుగుతుందండి. ఈ మిరియాలు పొడి చేసేసి పసుపుని మిరియాలు కలిపి మనము వేడి పాలల్లో కనుక పిల్లలకి ఇస్తే జలుబు జ్వరం రాకుండా వచ్చినా తగ్గుతూ రెసిస్టెన్స్ పెంచుతుందండి. బాడీ ఇమ్యూనిటీని బాగా పెంచుతుందన్నమాట. కరోనా లాంటి వైరస్లు మన దరికి చేరకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో లోపలికి తీసుకునేటప్పుడు వైరస్ని, బ్యాక్టీరియా అంటే జ్వరము, జలుబు, దగ్గు ఇలాంటి కండిషన్స్లో ఉట్టి పసుపుని కాకుండా మిరియాల పొడితో కలిపి తీసుకుంటే దాని యొక్క ఎఫెక్ట్ చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. అండ్ జాయింట్ పెయిన్స్ ఉన్నవారు కంపల్సరీగా త్రీ హండ్రెడ్ ఎంజీ మార్నింగే కొబ్బరి నూనెలో కానీ ఆవు నెయ్యిలో కానీ కలిపి త్రీ మంత్స్ కంటిన్యూస్గా తీసుకుంటే ఆర్థరైటిస్ చాలా తగ్గుతుందండి. ఇంకా బ్లాక్ టర్మరిక్ ఉపయోగాలు అయితే మనకు తెలుసు. ఇది క్యాన్సర్ని రాకుండా మనకు ప్రివెంట్ చేస్తుంది. అంతేకాకుండా వచ్చిన క్యాన్సర్ని కూడా తగ్గిస్తుందన్నమాట. ఇంకా జనరల్గా మనం చూస్తే నల్ల పసుపు నరదిష్టి ఏదైనా ఉంటే కూడా తగ్గిస్తుందంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ నల్ల పసుపు అనేది నరదిష్టి, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటి వాటి యొక్క చెడు ప్రభావాలు మన దగ్గరికి రాకుండా చేస్తాయని చెప్పారనమాట. ఈ పసుపు యొక్క ఉపయోగాలు మీ అందరికీ కూడా షేర్ చేయాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే, మీ ఇన్ఫర్మేషన్ బాగుంది అంటే మీ ఫ్రెండ్స్కి కంపల్సరీగా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share and subscribe my channel. And ఈ పచ్చిమిరప విత్తనాలు చాలామంది అడుగుతున్నారండి. ప్లీజ్ అడిగిన వాళ్ళు మీ అడ్రస్ పెట్టండి కామెంట్స్లో. కంపల్సరీగా నేను సీడ్స్ పంపిస్తాను. ఒకవేళ మీ అడ్రస్ యూట్యూబ్లో పోస్ట్ చేయడం ఇష్టం లేకపోతే నా నెంబర్ని నేను రిక్వెస్ట్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ పెడతాను. వాట్సాప్ నెంబర్కి మీరు అడ్రస్ పెట్టినా కూడా నేను పంపిస్తాను. ఓకేనా? And thank you friends for watching. And నేను పెట్టిన ఇన్ఫర్మేషన్ పసుపు గురించి ఇది పక్కా రీసెర్చ్ బేసిస్ అండి. మీరు పసుపును తీసుకోదలుచుకుంటే మాత్రం వేడి నీళ్ళలో కాకుండా వేడి పాలలో కానీ, ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ తీసుకోండి. అండ్ ఆర్థరైటిస్ ఉన్నవారు కంపల్సరీగా త్రీ హండ్రెడ్ ఎంజీ పసుపు. అండ్ ఒక ముఖ్యమైన విషయం అండి, ఈ పసుపు నేను చెప్పింది ఆర్గానిక్ పసుపు మాత్రమే, మార్కెట్లో దొరికే కలుషితమైన పసుపు గురించి నేను చెప్పట్లేదండి. అండ్ చాలామంది పసుపుని ఇంటి దగ్గరే పెంచుకుంటున్నారు, ఇది శుభ సూచకం. చక్కగా మనకి కల్తీ రసాయనాలు లేని పసుపుని మనం వినియోగించుకుంటున్నాం. అండ్ మీకు ఒక విషయం క్లియర్ చేస్తానండి, మన భారతదేశము స్పైసెస్కి మంచి భూమి అండి. మన స్పైసెస్ అంటే మిరియాలు, పసుపు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ పెరగడానికి మంచి భూమి అన్నమాట. సో మన భారతీయుల యొక్క నేటివ్ ప్లేస్ అయిన ఈ స్పైసెస్ని మనం అన్ని విధాలుగా ఉపయోగించుకుందాం. Thank you for watching friends. God bless you all.